బాగా మంచి ఎండ, సూర్యుడు ఏడుకంతా. ఇది పైన పెడితేదా దుమ్మంతా చేరదు, అందుకని పైన పెట్టాను నేను. సెకండ్ డే అన్నమాట. ఏం వాసన! బాగా మనం ఇలా పెట్టేసి, ఎందుకైనా మంచిది, మనము ఇవాళ గుడ్డ వేసుకుంటే మంచిదే. దుప్పట, ఇంట్లో దుప్పటాలు ఉంటాయి కదా, రాళ్ళు పెట్టేస్తే దేంట్లోనూ పర్ఫెక్షనిస్ట్ ఉండాలి. మనము పెట్టే ఇది గాలికి ఎగరకూడదు అన్నమాట. మంచి ఎండ చెన్నైలో. అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేయబోయే వంట చెన్నై స్టైల్లో pappupulusu తక్కాలి పుట్టు అనమాట. ఈరోజు మా అమ్మగారు కూడా వస్తారు, మీరు చూడండి.
ఏం చేస్తున్నావు?
మా అమ్మగారండి.
నమస్తే అందరికీ.
ఈరోజు pappupulusu నేను చేస్తున్నాను, మా అమ్మ తక్కాలి పుట్టు చేస్తుందంట. ముందుగా కడాయిలో నూనె వేసుకోవాలి, కొద్దిగా నూనె. పప్పులుసుకి రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. దీనికి కొంచెం మెంతులు అన్నమాట, మెంతులు వేసుకున్నాను. ఒక 5-6 మిరపకాయలు అన్నమాట. కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా tomato. నేను ఈరోజు చింతపండు బదులుగా గోగాకు వాడబోతున్నాను. ఈ పప్పులుసుకి పప్పు ఉడకబెట్టుకున్నాను. పప్పులో వచ్చి పచ్చిమిరపకాయలు ఒక 4-5 వేసి ఉడకబెట్టుకున్నాను కారాని కోసం. ఇక్కడ ఊరికే ఒక నాలుగు మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేసుకున్నాను. ఇప్పుడు గోగాకు పిండి వేస్తున్నాను పులుపు కోసం.
చింతపండు
యాక్చువల్గా చింతపండుదా వేస్తాము, ఈరోజు చింతపండు బదులుగా గోగాకు అన్నమాట. సన్నగా పెట్టి మెల్లగా వేగించేవాళ్ళం. గుడ్డ తెలుసు. చూడండి గోగాకు ఎంత బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇది కొంచెంసేపు ఉడికితే చాలన్నమాట.
బాగా ఉడికిపోయింది అన్నమాట. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఆరపెట్టుకుంటాము. ఇది గోగాకు వేసుకుంటే vitamin C, vitamin A, zinc, యాక్చువల్గా అన్ని కూరాకులను జింక్ ఉందంట. ఆ జింక్ ఎవ్రీడే మనం తినే కూరాకులోనే వస్తుందట. ఇప్పుడు దీన్ని మనము ఆరిన తర్వాత మిక్సీ పెట్టుకొని చూపిస్తాను. ఇప్పుడు తక్కాలి పుట్టుకి మొదల ఈ కడాయిలో నూనె వేసుకుంటున్నాను. ఇది శనగ నూనె అన్నమాట. దీంట్లో కొద్దిగా ఉద్దిపప్పు, సోంపు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకొని అది బాగా వేగించుకోవాలి. కొద్దిగా వెల్లుల్లిపాయలు దంచుకుంటున్నాను. కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలని ఇందులో వేస్తున్నాం. ఒక 4-5 పెద్ద సైజు ఉల్లిపాయలు అన్నమాట. ఇది బాగా వేపుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపు, దీనికి సరిపడా ఉప్పు అన్నమాట. సన్నని మంట పైన వేపుకోవాలి. బాగా బాగా అడుగు నుంచి బాగా వేపుకోవాలన్నమాట. ఇది బాగా వేపుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న టొమాటోలు అందులో వేసేయాలి. వేసుకొని సన్నని మంట పైన మగ్గనివ్వాలి బాగా.
అంతే అంతే.
ఇది సన్నని మంట పైన వేగనిస్తాం. ఇది బాగా ఆరిపోయింది కదా, ఈ యొక్క ఇది సట్టిలో మెదపాలంట. సో సట్టిలో మెదిపి చూపిస్తాం.
మనము బాగా ఈ గ్యాస్కే బాగా ఇట్లా ఆనుకొని చేసుకోవచ్చు. కింద కూర్చొని వాళ్ళు, నేను కూర్చుంటాను. సట్టిలో బాగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. ఇది మెదుపుకొని చేస్తే వచ్చే టేస్ట్ ఉంది చూడండి, అది అంత బాగుంటుంది. ఆ కాలంలో మిక్సీ ఎక్కడిది, మా అమ్మ కాలంలో అంతా మెదిపే, నేను నా పని వచ్చి మెదిపేదన్నమాట నా చిన్నప్పుడు. చూడండి ఎంత మెత్తగా మెదిగిందో చూడండి. ఇలా మెదుపుకున్న తర్వాత ఈ పప్పులో పచ్చిమిరకాయలు వేసుకొని రుబ్బుకున్నాను కదా, ఆ పచ్చిమిరకాయలు కూడా దీంట్లో వేసుకొని ఒక మెదుపు మెదుపుకోవాలి. ఉడకపెట్టుకున్న పచ్చిమిరకాయలు పప్పులో ఇంగువ పచ్చిమిరకాయలు వేసి ఉడకపెట్టుకున్నాను, అది వేసి దీంట్లోనే మెదుపుకోవాలన్నమాట. ఇలా బాగా మెదుపుకున్న తర్వాత ఇలా బాగా మెదుపుకోవాలన్నమాట. కారం వేసుకొని బాగా కలిపెట్టుకుంటూ ఉండాలి. ఇది అందరికీ తెలిసిందే, కానీ మా స్టైల్లో చూపిస్తున్నాను. దీంట్లో మనము పుట్నాల పప్పు బాగా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నామన్నమాట. ఇదే ఈ పుట్నాల పప్పు అనమాట. ఇది పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది లేకపోతే మనం శనగపప్పు పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మా దగ్గర ఈ పుట్నాల పప్పు ఉంది కాబట్టి ఇది వేసుకుంటున్నాను. టేస్ట్ ఎక్కువగా ఉండేది ఈ పుట్నాల పప్పే. ఇది బాగా మగ్గాలన్నమాట. ఈ పప్పులుసు బాగా తెల్లిన తర్వాత దీంట్లో తిరాబాత్ వేసుకుంటాము. బాగా మగ్గుతుంది. కొద్దిగా నీళ్ళు పోసానన్నమాట. మగ్గుతుంది చూడండి, బాగా మగ్గనివ్వండి. మాటే మంత్రము మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము, ఇది కళ్యాణం కమనీయం జీవితం. ఓ మాటే మంత్రము మనసే బంధము. ఇప్పుడు పుట్నాల పప్పు పిండిని దీంట్లో వేసుకుంటాము. చూడండి మనకెంత కావాలో.
ఇది ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. దీనికి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది. ఇప్పుడు కూడా కొద్దిగా నూనె వేసుకోవచ్చు అన్నమాట. కొద్దిగా నూనె వేసుకోవచ్చు అంతే. నూనె వేసుకుంటే అడుగంటకుండా బాగా సన్నగా వస్తుంది. ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము, ఇది కళ్యాణం. మనము దీంట్లో పప్పు వేసుకున్నాం కదా, ఈ పప్పును బాగా ఒకసారి బాగా తెల్లబెట్టాలి. బాగా తెల్లబెట్టిన తర్వాత బాగా నురుగొచ్చిన తర్వాత మనం దీనికి తిరాబాత్ చేసుకుంటాం. ఇది ఒకసారి బాగా తెల్లాలన్నమాట. బాగా మనం పప్పు కలిపెట్టేటప్పుడు అడుగు నుంచి బాగా కలిపెట్టుకుంటూ రావాలి. ఇట్లా పైనట్టుగా ఇట్లా కలిపెడితే మాడిపోతుంది అనమాట. అందుకని అడుగు నుంచి బాగా కలిపెట్టుకుంటూ ఉండాలి. అప్పుడే పప్పు ఒకే మారి ఉంటుంది, మంచి వాసన, లేకపోతే మాడు వాసన వచ్చేస్తుంది. మనము ఇది సిమ్ములో పెట్టి కూడా అట్లా వెళ్ళకూడదు అన్నమాట. వెళితే మాడిపోతుంది, అప్పుడు దాని రుచియే మారిపోతుంది. ఈ పప్పు ఇప్పుడు తెలుతుంది చూడండి, బాగా తెలుతుంది కదా. ఈ బబుల్స్ వచ్చేసేటప్పుడు దాన్ని దించేసి మనము కడాయి పెట్టుకుంటాం, చిన్న కడాయి. మనము దీనికి తిరాబాది పెట్టుకోవాలి కదా, కొద్దిగా నూనె వేసుకుంటాం. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుంటాం మనము, కొద్దిగా ఆవాలు. ఇప్పుడు ఇది పడపడ అంటుంది కదా, ఈ టైంలో మనము ఇంగువ అన్నమాట. ఇంగువ వేసేసి కరివేపాకు దీన్ని బాగా వేసుకొని ఇది ఇట్లా పెట్టి ఇట్లా మూసేయడమే. ఆ తర్వాత తినేటప్పుడు మనం కలిపెట్టుకోవచ్చు. ఇంకా దీని పని అయిపోయింది. దీన్ని నేను ఆ టేబుల్ పైన పెట్టేస్తాను. ఇంకా మనం ఇల్లు శుభ్రం చేసుకోవడమే అయిపోయింది పని. సన్నగా పెట్టుకొని ఏగించాలన్నమాట. ఇది ఏగేదానికి చాలా డిలే అవుతుంది. మనము ఇదంతా నాన్ స్టిక్లు అంతా చేయకూడదు. ఏమంటే మనము ఇక్కడ మాడుతుంది కదా లైట్గా, మనము కొద్దిగా కలిపెట్టేది వదిలేసినా మనం ఇట్లా రుద్దుతాం కదా, ఆ టైంలో నాన్ స్టిక్ కడాయిలో ఉండే పార్టికల్స్ అంతా వచ్చేస్తుంది. అది చాలా చాలా ఒంటికి చెడుపు. దానికోసమే మేము ఇనుము కడాయికి మారిపోయినాము. ఫుల్ అండ్ ఫుల్ ఐరన్ మాత్రమే, ఏ నాన్ స్టిక్ కానీ ఏది ఉండదు. చూడండి ఇక్కడ కొద్దిగా అడుగంటుతుంది కదా, ఇదంతా మనం ఇట్లిట్లా అంటాము. ఇట్లిట్లా అనేటప్పుడు ఇనుము కడాయి అయితే పర్వాలేదు, ఇది హెల్త్కి మంచిది. ఇదే నాన్ స్టిక్ అయితే ఒంటికి మంచిది కాదు. ఇట్లా గీకేటప్పుడు స్క్రాచెస్ పడుతుంది, ఆ స్క్రాచెస్ అంత చెడుపు, ఒంటికి క్యాన్సర్ వచ్చే ప్రమాదం అంతా ఉంది నాన్ స్టిక్ వల్ల. చాలా కంట్రీస్లో నాన్ స్టిక్ బ్యాన్ చేసేసినారు. మా అమ్మాయి ఇంట్లో కెనడాలో అయితే తన కాపురం పెట్టిన కొత్తలో మనకు తెలియదు కదా, ఆ టైంలో ఒక 10 సంవత్సరాల ముందు ఫుల్గా నాన్ స్టిక్కే తీసిచ్చాను. కాలేజ్ చదివే టైంలో నేను తీసిచ్చాను, కాపురం పెట్టేటప్పుడు తీసిచ్చాను. అప్పుడు మనకు తెలియదు నాన్ స్టిక్ గురించి. ఆ తర్వాత ఒక సినిమా రిలీజ్ అయింది నాన్ స్టిక్ గురించి. ఫుల్ అండ్ ఫుల్ ఎటువంటి పార్టికల్స్తో వాళ్ళు యూజ్ చేస్తారు, దీనివల్ల ఏమిటి, ఎంత చెడుపు అనేది ఒక పిక్చరే ఉంది. మా అమ్మాయి అయితే అది నన్ను చూడమంటుంది. మనం ఇలా ఇలా గోకేటప్పుడు ఇనుము కడాయి తప్పితే వేరే ఏ కడాయి యూజ్ చేయకూడదు. ఇది మాత్రం చాలా స్ట్రిక్ట్గా మీరు ఫాలో అవ్వండి. నాన్ స్టిక్ మాత్రం వాడకండి, మనమే కొని తెచ్చుకున్నట్టు. చిన్న చిన్న పిల్లలు అయితే ఏం చేస్తారు, ఈజీగా వచ్చేస్తుంది కదా నాన్ స్టిక్ అయితే అని అనుకుంటారు. ఈజీగా వస్తే అంత ప్రమాదం ఉందన్నమాట. ఏగుతుంది చూడండి, ఇది చాలా సేపు అవుతుంది ఏగేదానికి.
కానీ ఇది చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది వేసుకున్న రసం వేసుకుంటే కూడా చాలు, వేరే ఏది అక్కర్లే.
వంట అనేది ఒక కళ,
ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది.
వంట అనేది ఒక కళ. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి చాలా బాగుంటుంది. మా అమ్మకు ఏజ్ 80+ ఇంకా కూడా ఆ అమ్మకి ఇంట్రెస్ట్ అన్నమాట.
ఏడ వదులుతున్నారు, వదలంటున్నారండి.
అట్లా చూసి చెప్పు. కొద్దిగా ఏమారితే ఇది అడుగట్టేస్తుంది, అందువల్ల చూసి జాగ్రత్తగా చేసుకోవాలి, సన్నగానే పెట్టుకోవాలి. ఇది ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. ఇలా మన నాన్ స్టిక్లో గోకనవదు కదా, ఇనుమైతే ధైర్యంగా మనము చేయొచ్చు అన్నమాట. ఇలా సన్నగా పెట్టుకొని మరి ఏగించుకుంటూ ఉండాలి, ఏగించుకుంటూ ఉండాలి. పొడి పొడిగా వచ్చేంత వరకు మనం ఇలా ఏగించుకుంటూ ఉంటే భలే రుచి అన్నమాట. ఇప్పుడు పొడి పొడిగా అయిపోయింది చూడండి. ఆరునారును ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు అది విడదీసి బాగా ఒక హాఫ్ అన్ అవర్ అయిందన్నమాట ఇది చేయడానికి. ఇంకా ఇలాగే వదిలేస్తే బాగా పొడి పొడిగా అయిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంకా బాగా పొడి పొడిగా వస్తుంది ఇది. ఇలాగే అట్లే వదిలేవాళ్ళ. ఆరిపోయింది. ఇంకా మా అమ్మ భోజనానికి కూర్చున్నారు. దీంట్లో కందగడ్డ కూడా చేసుకోవచ్చు. కందగడ్డ అయితే ఇంకా బాగుంటుంది. ఇది tomato కదా, ఇది కొద్దిగా వస్తుంది. కందగడ్డ అయితే గడ్డలు కదా, చాలా ఎక్కువగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అయితే ఏమి చాలా సేపు ఇలాగ ఏగించుకుంటూ ఉండాల్సిందే సన్నని మంట పైన.
చూడండి, కడాయి కొట్టకుండా వచ్చేసి చూడండి. ఈ కడాయిని నేను పాత చేసేదానికి అంత కష్టపడ్డా, ఇంకా ఇది తోముకుంటే సరిగా పోతుంది. ఇదే మీరు నాన్ స్టిక్ లో చేశారనుకో తప్పకుండా మనకి తెలియని జబ్బులంతా వచ్చేస్తుంది. అందుకని నాన్ స్టిక్ వాడకండి ఎవరు. ఇలాంటి ఇనుము కడాయిలు తీసుకొని వాడుకోండి, లేకపోతే మట్టి కుండలు మట్టి పాత్రలో వాడుకోవచ్చు. కానీ మనం ఇంత ఏగిచ్చిన దానికి మట్టి పాత్ర సరిపోదు కదా, ఇరిగిపోతుంది. ఇనుము కడాయి సరిగ్గా ఉంటుంది. అటువంటి దీనికి సరిగ్గా ఉన్నటువంటి వేపుళ్ళకంతా ఇనుము పాత్రలే సరి. సరేనా? ఇప్పుడు ఈ పప్పులుసు తెరిచి చూస్తామా? ఇదో ఈ తిరాబాత్ ఉంది కదా, ఇప్పుడు మనం బాగా కలిపెట్టుకోవచ్చు అన్నమాట. గోగాకు పప్పులుసు రెడీ. ఇది తిని చూడండి, ఇంకా మీరు వదలరు ఏది అన్నమాట.
రండి భోజనానికి మా ఇంటికి వడ్డిస్తాము.
ఇది గోగాకు పప్పులుసు tomato పుట్టు అన్నమాట. మా అమ్మగారు రమ్మంటున్నారు మిమ్మల్ని అందరినీ భోజనానికి. ఇంకా భోజనానికి టైం అయింది, భోజేస్తా. అన్నము ఇదొక్కటే చాలు, దీనికి చారు ఏది అవసరం లేదు. తప్పితే మనం మారన్నానికి మజ్జిగ వేసుకోవచ్చు. ఎట్లుంది మా?
భలే.
అందరికీ నమస్కారం. ఈరోజు మా వంటలంతా చూసి ఉంటారు మీరు. మా అమ్మగారితో కూడా నేను వంట చేసింది మీరు చూసి ఉంటారు. మా అమ్మగారిని నేను ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు, అయినా తను చెప్తుంది.
అందరికీ నమస్కారం. మా అమ్మాయి ఈరోజు మేము ఇద్దరం కలిసి వంట చేశాము. మీరు ఎట్లా ఉందో చూసి ఫోన్ చేసి చూసి కమెంట్ చేయండి.
మీ ఇంట్లో కూడా మీరు అదే విధంగా చేసుకోండి,
చేసుకొని బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. బాగా ఎంజాయ్ చేయండి.
పాతకాల పద్ధతులు వంటలంతా వాళ్ళకి బాగా తెలుసు. అంటే మా అమ్మగారికి ఇప్పుడు 80+ అయింది. అప్పుడు ఎంత కాలం వంటలంతా వాళ్ళకి తెలుసు. వీళ్ళంతా మా పూర్వీకులంతా చెన్నైలోనే నివసించేవారండి. వాళ్ళు మా తాతగారు వచ్చి తిరుపతి సైడ్ అన్నమాట. అక్కడి నుంచి వచ్చి చెన్నైలో సెటిల్ అయిన వాళ్ళు. మా అమ్మగారికి తోబుట్టువులు 6 మంది. మా తాతగారంతా బియ్యం వ్యాపారము, మాదంతా వ్యాపారాలే, మిరపకాయల అంగడి, బియ్యం వ్యాపారము అటువంటిది అన్నమాట. 6 మంది అన్నమాట వాళ్ళ అక్క చెల్లెళ్ళు. వీళ్ళ పెళ్ళిళ్ళకంతా మీరు చెప్తే నమ్మరు, సినిమా యాక్టర్స్ దా డ్యాన్స్ ఆడినారు. మా అమ్మ రెండో అమ్మాయి అన్నమాట. మా అమ్మకు ఘనంగానే జరిగింది. ఆ కాలంలో అంతా 5 రోజులు పెళ్ళంట.
బాగా చూడండి. ఇంకా మీకు కావాలంటే పాతకాలం అంటే అది చేసి చూపిస్తాము. వదలకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి,
మీరు చేసుకొని భోజనం చేసి చెప్పండి.
మీరు చేసుకొని మా వంటల్ని కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే మా అమ్మకు తృప్తిగా ఉంటుందంట. మా అమ్మ పేరు బేబీ అన్నమాట. జ్ఞానమ్మ పేరు, అందరు పిలిచేది బేబీ.
చెప్పు. కాళహస్తి అమ్మవారి పేరు.
కాళహస్తి అమ్మవారి పేరు జ్ఞాన ప్రసూనాంబ కదా.
ఆయన ట్రస్ట్ మా నాయన ఆ గుడికి.
కాళహస్తి గుడి పక్కన సత్రం ఉందన్నమాట.
అవునండి.
ఆ సత్రానికి మా తాతగారుదా ట్రస్ట్ మెంబర్ అన్నమాట. అక్కడ వెళ్ళిన తర్వాత మా అమ్మ పుట్టిన వల్ల కాళహస్తిలో అమ్మవారి పేరు జ్ఞాన ప్రసూనాంబిక కదా, ఆ పేరే పెట్టుకున్నారంట, జ్ఞాన ప్రసూనాంబ.
అవును.
మా అమ్మ తెల్లగా బొమ్మలాగా ఉండేసరికి వాళ్ళందరూ బేబీ బేబీని పిలవడం స్టార్ట్ చేశారు. అదే పేరు కంటిన్యూ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు జ్ఞాన ప్రసూనాంబ అంటే ఎవరికి తెలీదు, బేబీ అంటేనే తెలుస్తుంది.
అదే.
అలాగన్నమాట. మీరెంత చూసి ఎంజాయ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నమస్కారం. నమస్కారం అండి.
అందరికీ నమస్కారం.
అందరూ ఆరోగ్యంగా బాగుండాలని.